Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు ఉదయం 8 గంటలకు ఆ సమయంలో వాలంటీర్లు మన ఇళ్ళకైతే వస్తున్నారండి. వచ్చి తప్పనిసరిగా ఈ కానుక అనేది ఇస్తారు. అందరూ ప్రతి ఒక్కరు ఈ కానుక అనేది తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేపు ఉదయం 8 గంటలకైతే ఈ కానుక అనేది ఇస్తారన్నాను కదా. సో ఆ కానుక ఏంటంటే మనకు ఏపీ ప్రభుత్వం అయితే మనకు ప్రతి నెల ration పంపిణీ అయితే చేస్తున్నారండి. అయితే ఈ ration పంపిణీలో మనకు కొన్ని సమూల మార్పులు అనేది చేయడం అయితే జరిగిందండి. ఆ మార్పులు ఏంటంటే మనకు రాగి పిండి అంటే మనకు మీకు ఎక్స్ట్రాగా రాగి పిండి కావాలంటే కనుక మీకు ఇచ్చేటటువంటి ration మీకు వద్దనుకుంటే కనుక మీరు రాగి పిండి అనేది ఎక్స్ట్రా తీసుకోవచ్చు. అలాగే మన కందిపప్పు కూడా అయితే మనకైతే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఇది మనకు రేపు ఉదయం 8 గంటలకు వాలంటీర్లు సో ఏదైతే ration వెహికల్స్ ఉన్నాయో ఆ వెహికల్స్ ద్వారా మీ ఇళ్ళ దగ్గర నిలబెట్టి సో మీ యొక్క ration కార్డు అనేది తీసుకొని మీ యొక్క ration కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటారో ఒక్కొక్క సభ్యునికి సంబంధించి 5 కేజీల ration, అలాగే ప్లస్ ఏంటంటే మీ యొక్క కార్డుకి సంబంధించి మనకు 1 కేజీ కందిపప్పు, అలాగే రాగి పిండి కూడా మీకు కావాలంటే ఎక్స్ట్రాగా మీరు 11 రూపాయలు అంటే తక్కువ రేటుతో మీరైతే కొనుక్కునే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా మనకు రేపటి నుండి కానుక అనేది పంపిణీ అయితే చేస్తారు. తప్పనిసరిగా మీరు ప్రతి ఒక్కరు తీసుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.